Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే నేనేం చేయబోతున్నానంటే ఉల్లగడ్డ వేంపుడైతే చేయబోతున్నాను ఫ్రెండ్స్. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, పప్పులోకి కానీ రసంలోకి కానీ పచ్చట్లోకైనా దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. నేనైతే ఒక మూడు ఉల్లగడ్డలు తీసుకున్నాను అనమాట, పెద్దవి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఈ సైజులో అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చాలా ఈజీ సింపుల్గా నేను ఎలా ఫ్రై చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, తాలింపుకైతే ఎర్రగడ్డ, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పెనం పెట్టేసుకొని వేంపుడైతే చేసేసుకుందాం. స్టవ్ అయితే వెలిగించుకొని చూడండి, ఒక వేడలపాటి పెనం అయితే పెట్టాను. ఇప్పుడైతే ఇందులో మనం ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ పోసుకుందాము, సరిపోద్ది. ఆయిల్ అయితే వేడెక్కనిద్దాం. ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అనమాట. ఇవైతే కొద్దిగా ఫ్రై అవనిద్దాం. చిట్టపట్లు ఆడిచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఎప్పుడైనా ఆవాలు చిట్టపట్లు ఆడిన తర్వాత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు అయితే చిట్టపట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకుందాం. ఫ్రై చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఉల్లగడ్డలు వేస్తాం కదా, దాంతోపాటు ఎర్రగడ్డలు కూడా వేగిపోతాయి. ఇప్పుడైతే ఉల్లగడ్డలు ఇందులో వేసేసుకుందాము. బాగా అయితే కడిగి నీట్గా ఉంచుకోవాలి. బాగా ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. సారీ, చిటికెడంతా పసుపు వేసుకుందాము. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకుందాము. బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కారం వేసుకుందాము. చూడండి, సరిపడా కారం వేసుకుందాము. కొద్దిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాము. తొందరగానే ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. బాగా సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కొద్దిగా క్రిస్పీనెస్ కోసము బియ్య పిండి అయితే కొద్దిగా వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కారము, ధనియాల పొడి కాస్త పచ్చివాసన పోయింది కదా, చూడండి కొద్దిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం బియ్య పిండి ఒక స్పూన్ వేసుకుందాము. చూడండి, క్రిస్పీనెస్ కోసం అన్నమాట. ఇది వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా అయితే ఇలా ఫ్రై చేసుకుందాము. క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకుందాం. చాలా ఈజీ అనమాట, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా సిమ్లో ఇలా ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది కలర్ కూడా వేసుకుంటారు. మనం కారం వేసాం కదా, కలరే సరిపోతుంది అనమాట. చూడండి, చాలా ఈజీ అనమాట, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడే కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి, ఇంకొద్దిగా ఫ్రై అయితే అయిపోతుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. కొద్దిగా ఇలాగే మనం ఫ్రై చేసేసుకుందాము. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఉడికించకూడదు. ఉడికిస్తే క్రిస్పీనెస్ రాదనమాట, మెత్తగా అయిపోతాయి. ఇలాగ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల మెత్తగా బాగుంటాయి అన్నమాట. ఈ బియ్య పిండి వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, క్రిస్పీనెస్గా. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము, తొందరగానే వేగిపోతాయి ఉల్లగడ్డలు. చూడండి, ఇంకా ఫ్రై అయ్యేసరికి మంచి కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలాగే ఫ్రై చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడే క్రిస్పీనెస్గా వస్తుందన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది బంగాళాదుంప అంటారు, మేమైతే ఉల్లగడ్డలు అంటాం ఫ్రెండ్స్ మా విలేజ్లో అయితే. చూడండి, కొద్దిగా ఇంకొక రెండు మూడు నిమిషాలకైతే బాగా ఫ్రై అయిపోతుంది, తీసేసుకుందాము. కొద్దిగా ఇంకొక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోతే బాగుండదు అనమాట. మాడకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రై అయితే అయిపోయింది. ఇంకైతే మనం స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. చూడండి, బాగా ఇలా ఫ్రై అయిపోయింది అనమాట. మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇంకొక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలా చేతగాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయిపోయింది. ఇప్పుడైతే ఇంకొక బౌల్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. అయిపోయింది ఉల్లగడ్డ ఫ్రై అయితే. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని వీడియోలు చేస్తానన్నమాట. Please like and share, subscribe చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. చూడండి ఎంత పిండి పిండిగా ఎంత బాగా ఉడికిందో, పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.